ఈ వైన్ షాపులలో కూడా రావడం జరిగింది. ఇప్పుడు తెలుస్తుంది నాకు, ఎందుకంటే నా పక్కన కూర్చొని నా ఇంట్లో వీడియో తీసారు కాబట్టి. అయితే నేను వాళ్ళతో మాట్లాడే సందర్భంలో మరి ఎవరు తీసిండో నాకు తెలియదు. నేను వాళ్ళు వస్తే నా ఇంట్లో వాళ్ళకు చాయ్ ఇచ్చి, మంచినీళ్ళు ఇచ్చి, మర్యాద చేసి నా దగ్గర కూర్చొని పెట్టుకున్నా. ఏ MLA కూడా కూర్చొని పెట్టుకోడు వీళ్ళను. నా దగ్గర కూర్చొని పెట్టుకుంటే నేను చాయ్ ఇస్తే నా ఛాయల్ని ఇసం పోసిరు, వాళ్ళు చాయ్ తాగిపోయారు. ఇది తీన్మార్ మల్లిగాడు చేసిన లెక్క ఇది. వాని మనసులు ఇవాళ ఒక మందుల సామెల్ అంటోడు నికారసన ఉద్యమకారుణ్ణి ఇవాళ తుంగతుర్తి ప్రజలు నన్ను దీవించి ఈ విధంగా గెలిపించారు. నన్ను డ్యామేజ్ చేయడానికి, నా మీద బ్లాక్మెయిల్ చేసి నాతో డబ్బు తీసుకోవడానికి టీఆర్ఎస్తో కుమ్మక్కై నేను లిక్కర్ దందా చేసినా, లేక భూముల దందా చేసినా, ఏం దందా చేస్తా నేను? నా దందంతా ప్రజలతోనే, నా జీవితం ప్రజలతోనే బతికినాను నేను. అందుకోసమని నా తాడు డబ్బు లేని నాడు జనము మొన్న ఎన్నికలలో నాకు చందాలు ఇచ్చి గెలిపించుకున్న ప్రజలు. అటువంటి చిల్లర దందాలు నేను చేయను. కానీ చిల్లరేషాలు వేసి ఇవాళ ఎవడైతే నా మీద వీడియో తీసిండో వాడు పోయి ఇవాళ ఆ తీన్మారు మల్లయ్య స్టూడియోలో కూర్చున్నాడు. మరి అతను చేపించినాడు అనుకోవాలా, ఎవరు చేపించినాడు అనుకోవాలా నేను? అందుకోసం దీన్ని చట్టపరంగా ఇవాళ ఒక దళితుడు, ఒక మాదిగ వ్యక్తి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండడం ఇష్టం లేదా? బీసీలు అంటారు, ఎస్సీలు అంటారు, ఎస్టీలు అంటారు, సామాజిక న్యాయం ఎక్కడ పోయినా సామాజిక న్యాయం ఇదేనా? బ్లాక్మెయిల్ రాజకీయాలా సామాజిక న్యాయం ఇదేనా? ఇది కాదు కదా. సమాజం ఏమనుకోవాలి? దమ్ముంటే తుంగతుర్తి గడ్డ మీదకి రా, తుంగతుర్తి గడ్డ మీదకి వచ్చి ఇవాళ నేను చేసింది నాకు చెప్పాలి. లేకపోతే దీని చట్టపరంగా నేను తప్పకుండా నేను చర్య తీసుకోవడానికి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. నా ఇంట్లో తిని, నా ఇంట్లో తిని, నా ఇంట్లో ఇష్టం కలిపిపోతే ఇంతకంటే ద్రోహం ఏముంటుంది? వాటిని నాకు ఫోన్ చేసి ఇంకా నీ వీడియోలు ఉన్నాయంటే వీడియోలు అన్నీ మలిచి నూక్కోరా నువ్వు, అన్నీ మలిచి నూక్కో, ఏడ నూక్కుడా నూక్కో కొడక. మళ్ళా కనుక ఇది వస్తే తొక్కి నేను కదరే తొక్క చూసుకో. నేను మందుల సామెల్ అంటే ఏమనుకున్నారు మీరు? నేను మా కార్యకర్తలు తలుచుకుంటే న్యాయం కోసం తుంగతుర్తి పోరుగడ్డ కొట్లాడే గడ్డ ఇది. కానీ మేము మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి, మమ్మల్ని చీటింగ్ చేసి, నా ఇంటికి వచ్చి నా దగ్గర అన్నం తిని నాకు వీడియో తీపిస్తారా మీరు?
నేను ఇవాళ సమాజంలో ఒక మార్పు రావాలి, గుర్తింపు రావాలి, ఒక సమాజం ఈ విధంగా ఉండాలని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తే మాకు ABCD వర్గీకరణ చేసింది. మాదిగ మంత్రి కావాలని కొట్లాడినా మేము కొట్లాడి అధిష్టానం పోయి ఇవాళ మాదిగ మంత్రిని తీసుకొచ్చిన వాళ్ళ ప్రధాన పాత్ర వహించిన నేను. నా తమ్ముడు MLA అందరూ అక్కడ చిన్నోళ్ళు, నేను చెప్తే వినరు వాళ్ళు. అరే తమ్ముడు మనము చెదిరిపోతే ఆగమైతే ఎవరో వద్దురా, రాష్ట్ర ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తే మనకు మంత్రి పదవి వస్తే సామాజికంగా మాదిగలకు కూడా ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నా ప్రయత్నం చేసిన. ఈ ప్రయత్నం కూడా మీరు ఓర్వలేకపోతున్నారు. మీరు ఓర్వలేకపోయినా ఓరుతున్నారు, అది నీ కర్మ. కానీ ఇవాళ సమాజంలో చెప్పే మాటలు ఒకటి, చేసేది ఒకటి, చీటింగ్ దందాలు, మాఫియా గ్యాంగులు ఏమంటారంటారు, నా దగ్గర చూపెడతారా? అందుకోసమనే ఇవాళ నేను నా మీదనైతే ఎవరైతే అకారణంగా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో అన్నం తిని నా ఇంట్లో నా అన్నంలో ఇషం కలిపిపోయిన ఎవడైతుండో మన మీద తప్పకుండా చర్య తీసుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి పోలీసు యంత్రాంగాన్ని కూడా చెప్తున్నా నేను. నిజంగానే నాకు ఎవరు డబ్బులు ఇచ్చే చెప్పాను, ఎవరు డబ్బులు ఇచ్చాడు చెప్పాను. వాళ్ళు వస్తే తప్పకుండా అన్ని వ్యవహారాలు మాట్లాడతాం. ఒక మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఉత్తు వచ్చి కూర్చున్నా కూడా ఏం జరుగుతుంది, తుంగతుర్తి ఏం జరుగుతుంది, రాష్ట్రం ఏం జరుగుతుందని మాట్లాడతాం.
సార్ అంటే ఆ వీడియో వ్యవహారం అంటే ఉద్దేశపూర్వకంగానే జరిగిందంటారా లేదంటే అనుకోకుండా అయిందా ఎట్లా?
200% ఉద్దేశపూర్వకంగానే నా ఇంట్లోకి వచ్చి నా అన్నం తిని నాకు మోసం చేసిపోయారు.
అంటే అందులో మాట్లాడిన మాటలన్నీ మీరు మాట్లాడినా లేదంటే ఏమైనా వక్రీకరించారా ఎట్లా?
అది కూడా నేను చెప్పేది దాంట్లో కూడా ఏమైనా నాకు నేను చెప్తాను కదా, నాకు ఈ సెల్ విషయము నాకు 3 వచ్చే ఫోన్ పోయే ఫోను, అది యూట్యూబ్ వస్తుంది, అలా ఏమైనా ఇంపార్టెంట్ చూస్తే తప్ప నాకు ఈ వాట్సాప్ చూసేది కూడా తెలియదు నాకు. నాకంత నేను దాన్ని పట్టించుకోను. నేను మా కార్యకర్తలంతా వాట్సాప్ కూడా నేను. కానీ ఈ విధమైన దుర్మార్గమైన చర్యలు, హీనమైన బతుకులు కనుక ఈ సంఘాలు పెట్టి, సంఘం పేరు పెట్టి సంచులు నింపుకునే కార్యక్రమం, జంగిల్ లెక్కలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు. ఎవరు బ్లాక్మెయిల్ చేస్తారు? తుంగతుర్తి గడవకి రమ్మని చెప్పు, మందుల సామెలు వస్తాం, మీరు రారు ఎవరు? మందుల సామెలు ఏం చేసిన ఉద్యమకారుడు ఎన్నవా పూటగా లేని నాడు, రూపాయి లేని నాడు ఉద్యమం చేసి ఇలా నిటారు నిలబడితే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే 52,000 మేరతో గెలిచిన. ఉత్త కాదు, ఒక వ్యాపారులే కాదు, ఒక మాదిగోలే కాదు, సబ్బడ జాతులు. కనుక అంత నీట్గా నేను దాదాపు 24 ఏళ్ళు, ఇలా 14 ఏళ్ళు ఊరు వాడ తిరిగి తిండి తిప్పలేకుండా చెట్ల కింద పడుకొని ఉద్యమం చేసిన నేను. ఇవాళ నేను ఇక్కడ దందా చేయలే, నేను ఇసుక దందా చేయలే. అరే ఇసుక దందలు అంటున్నా, ఆడెవడు టీవీలో మాట్లాడుతూ ఇసుక దందని పోరాడిపోతే లారీ తొక్కిసి పెడతాయి. అది గవర్నమెంట్ది. ఆ గవర్నమెంట్ నడిపే లారీ కట్టం పో నువ్వు తీసుకుపోయి లోపల పొక్కన కొడతారు.
ఇవాళ నేను ఇసుక దంద చేస్తున్నట్ట. అరే నేను ఇసుక బంద్ చేయించినాడు గెలిచిన, నేను ఇసుక బంద్ చేయించిన కాడు గెలిచిన, బిక్కెట్లు వేయాలా దోశ ఇసుక తీయాలని చెప్పిన దానికోసం కట్టుబడి ఉన్నా. ఇదే పెద్ద ఎట్లే ఏడ మూసిలా ప్రభుత్వానికి అవసరం ఉన్న ఇసుక తీసుకపోవచ్చు, మాకు అభ్యంతరం లేదని చెప్పిన. అదే బిక్కేట దోశ ఇసుకపోతే ఇవాళ నేను నా సొంత గ్రామానికి ఎన్నికలు జరుగుతుంటే ఏంటంటే 3 కిలోమీటర్ రోడ్డు వేసారు. ఎన్నికల సందర్భంగా చెప్పిన నేను గెలిచిన వెంటనే ఈ రోడ్డు తోవేస్తానని చెప్పిన. ఇవాళ మీ టీవీలో కూడా పోయి తీసుకుపోండి, చూసుకోండి అక్కడ. నేనంత నిబద్ధతతో బతికిన నేను అట్టే ఉంటాను. అందుకోసమనే ఈ చిల్లర చిల్లర లెక్కలు, చిల్లర దందాలు ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా నన్నే కాదు ఇంకోటి కూడా వీళ్ళు చీటింగ్ చేస్తారు. నన్నే కాదు, ఇంట్లో అన్నం పెడితే ఈ వాసన లెక్క పెట్టిపోతారు, అన్నం పెట్టిపోతే ఆగం చేసిపోతారు. అందుకోసమనే నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. నేను దానిపైన చట్టపరమైన చర్య తీసుకోమని కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఖబర్దార్ సామెలన్న వ్యతిరేకులారా, ఖబర్దార్ సామెలన్న వ్యతిరేకులారా, వర్ధిల్లాలి సామెల్.